ఓ మేఘమా! నిన్నటి వరకు ఆకాశంలో లేనేలేవు కదా! పుట్టి పుట్టకుండానే ఆకాశానికి ఎగబాకినానని మీసాలు దువ్వుతూ గర్వంతో నవ్వుతున్నావెందుకు? ఇది నీతి కాదు. నడుమంత్రపు సిరికి మిడిసిపడే వారి గర్వం నిలువునా నీరై సముద్రం పాలవుతుందని తెలుసుకో. చిటపట చినుకులతో వాన మొదలయింది. పటపటమని వడగండ్లు భూమి మీద పడ్డాయి. చూస్తుండగానే కుండలతో దారాలు పోసినట్టుగా పెద్ద పెద్ద శబ్దాలతో వర్షం విజృంభించింది. కాలు నేలపై పెట్టినంతనే బొబ్బలెక్కించే ఎండాకాలం వెళ్ళిపోయింది. అజాగ్రత్తగా నడిస్తే జర్రున కాలు జారుతున్నది. ఎడతెరిపి లేకుండా కురిసే వర్షంలో తడవకుండా ఉండేందుకు అందరూ ఛత్రీలు పట్టుకోవడంతో ప్రభువులు, పాలితులు, రాజు, పేద అనే తేడా లేకుండా అందరూ ఛత్రపతులే అయ్యారు. వేసవి కాలంలో నిర్రలిచ్చిన నేలంతా నీటితో నిండి అద్దాలు కాపినట్టయి నీడలు కనిపిస్తున్నాయి. వర్షానికి పులకరించిన నేలంతా పచ్చదనంతో రామచిలుక వలె కనిపిస్తున్నది. ఆబోతులు హూంకారంతో రంకెలు వేస్తున్నాయి. రైతులు నాగలి పట్టి వ్యవసాయానికి సిద్ధపడ్డారు. ఇట్లా అన్ని జీవుల్లో ఆశలు నింపుతూ వర్షాకాలం వచ్చింది. ఓ వానదేవుడా! ఎత్తైన మేడల మీద ఉయ్యాల మంచాలలో గురకలు పెడుతూ గాఢ నిద్రలో ఉన్న ధనవంతుల మీదికి పోవడం వీలు కాదని పేదవాళ్ళు జొన్న చెప్పుతో కప్పులు వేసుకున్న గుడిసెలు గభాలున కూలిపోయేటట్లుగా దాడి చేస్తావా? వద్దు, అట్లా చేయకు. గుడిసెల నిప్పులు ఎండలకు వాడిపోయి వేగంగా వీచే గాలులకు పట్టుతప్పిపోయాయి. వాటి గుంజలు ఊగులాడుతున్నాయి. నల్లని మబ్బులను చూడగానే అవి భయంతో గడగడలాడుతున్నాయి. ఓ వానదేవుడా! ఈ పేద సంసారాన్ని నాశనం చేయకు. పైకప్పులు సరిగా లేని గుడిసెలలోనికి హఠాత్తుగా గాలి చొరబడగానే దీపాలు రెపరెపలాడి ఆరిపోయాయి. పేదలు ఆ చీకట్లోనే శత్రువులకు, దోమలు, తేళ్లు, పాములు మొదలైన వాటికి శరీరాలు అప్పగించి పడుకున్నారు. ఓ వానదేవుడా! ఇక నీవు కూడా ప్రతాపాన్ని చూపించి వారిని బాధ పెట్టకు. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ bonthala varshini. కామెంట్ కూడా చేయండి.